ACI న్యూస్ కి స్వాగతం.
యూనిసెక్స్ సెలూన్ను సోమవారం నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో మెయిన్ రోడ్లో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా సిరి యూనిసెక్స్ సెలూన్ నిర్వాహకులు రమేష్ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో మాగుంట లేఅవుట్లో మెయిన్ రోడ్లో ఘనంగా ప్రారంభించామన్నారు. మా సెలూన్లో మసాజ్తో పాటు మగవారికి, మహిళలకు ప్రత్యేక అనుభవజ్ఞులైన ట్రైనర్లచే సెలూన్ సేవలు లభ్యమవుతున్నారు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరు అందానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, వారికి నచ్చిన విధంగా ఇక్కడ సెలూన్తో పాటు బ్యూటీషియన్ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు బ్యూటీషియన్ సేవలు సరసమైన ధరలలో సేవలు అందిస్తామన్నారు. మధ్యతరగతి ప్రజలకు అనుగుణంగా మా వద్ద సేవలు లభ్యమవుతాయన్నారు. నెల్లూరు నగర ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలని, మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంతోష్, ప్రసాద్, సత్యనారాయణ, మోహన్, దినేష్, ఆమంచి నాగమణి, భవానీ, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రా. Okay, done. Bus. Okay.
నూతనంగా సిరి యూనిసెక్స్ సెలూన్ అని ఒక హెయిర్ సెలూన్ షాపు నూతనంగా ప్రారంభించాం. ఇది కొత్తగా పెట్టాము. దీన్ని బాడీ మసాజ్ మిషన్లతో పాటు అన్నీ ఏర్పాటు చేసి చేయబడ్డాయి. ఇవి మాకు బాగా బిజినెస్ జరగాలని మేము కోరుకుంటున్నాం.
Mister Ramesh Kumar, Siri unisex parlour ఈరోజు మినీ బైపాస్ రోడ్ మార్బుల్ ఎస్టేట్లో ఓపెన్ అయిందండి. నెల్లూరు ప్రజలందరూ కూడా తక్కువ ధరలో ఉంటుంది మన యొక్క సెలూను. భారీ హంగామాలతో తగ్గించి తక్కువ లేడీస్కి అట్రాక్టివ్గా హోమ్ నీడ్లు ఎలా అయితే మనకి అందుబాటులో ఉంటుందో ఆ విధమైనటువంటి పార్లర్ అండి. ఏదో మనకు ఓపెనింగ్ మన మినీ బైపాస్ అనుకోగానే పెద్దగా బడ్జెట్స్ ఉంటాయని ఏమనుకోవద్దు. మన ఇళ్ళ మధ్య ఏ విధంగా అయితే న్యాచురల్గా మనకి బ్యూటీ కేర్ అనేది ఉంటుందో ఆ విధమైన బ్యూటీ కేర్తో ఇక్కడ ట్రైనర్ అయినటువంటి వాళ్ళతోనే మనం ఇక్కడ బ్యూటీ కేర్ అనేది స్టార్ట్ చేశాము. వచ్చిన వాళ్ళకి రిలాక్సినేషన్ కోసంగా ఫస్ట్ మనం ఒక పార్లర్ అనగా జస్ట్ ఓన్లీ ఫేషియల్ ఒకటే కాదండి, మన రిలాక్సినేషన్ కూడా ఉండాలి. ఆ రిలాక్సినేషన్ కోసంగా మనం మొట్టమొదటిసారిగా పార్లర్లో ఒక మాల్కి మాత్రమే అంకితమైనటువంటి మసాజ్ చైర్స్ కానీ, హెయిర్ కట్స్ కానీ, పెడికేర్స్ కానీ, ఫేషియల్ లేడీస్ పెడి కానీ అలానే మన ఫంక్షన్స్ సంబంధించినటువంటి బుకింగ్స్ కూడా మనకి ఇక్కడ ఉందండి. లేడీస్ ఎవరి మ్యారేజెస్ కానీ, చిన్న చిన్న బర్త్డేలు కానీ ఎక్కువ బడ్జెట్లో ఉండదు, తక్కువ బడ్జెట్లో మీ బడ్జెట్లోనే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఓపెన్ డిస్కషన్ అనేది ఉంటుంది మన దగ్గర. ఈ బడ్జెట్ ఉంది, దీనికి ఇదే అమౌంట్ అనేది మనం ఏమి ఉండదు. మేకప్ కిట్స్ కానీ, మేకప్ కానీ, మీకు పంపించడం హోమ్ హోమ్ సర్వీసెస్ కానీ, ఇప్పుడు మీ మ్యారేజెస్ ఉన్నాయి, అలానే మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు అవైలబిలిటీ ఉన్నటువంటి మన షాప్గా ప్రతి ఒక్క నెల్లూరు ప్రజలందరూ ఆదరిస్తారని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మా యొక్క పార్లర్ని సక్సెస్ఫుల్గా రమేష్ కుమార్ అండ్ ఫ్యామిలీని అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ thank you అండి.
సంతోష్ కుమార్. ఈరోజు కొత్తగా ప్రారంభమైన సిరి యూనిసెక్స్ సెలూన్ ఆ, మాగుంట లేఅవుట్లో ఆ, మార్బుల్ ఎస్టేట్ ఎదురుగా ప్రారంభించబడింది. ఇక్కడ మసాజ్ చైర్స్ ఎక్కడా లేని విధంగా ఫస్ట్ మన you unisex సెలూన్లో మసాజ్ చైర్స్ ప్రారంభమైనది. ఆ, కొత్తగా ఎవరు రావాలనుకున్నా, చూడాలనుకున్నా ఒకసారి చూసి వెళ్ళండి. అర్థమైందా?
ఫ్యామిలీ డిస్కౌంట్స్ కూడా.
డిస్కౌంట్స్ అండ్ డిస్కౌంట్స్ అండ్ చాలా ఒకసారి విజిట్ విజిట్ చేయండి సిరి యూనిసెక్స్ సెలూన్. Thank you.